హైదరాబాద్లో గణేష్ నిమజ్జనాలకు సర్వం సిద్ధం చేశారు అధికారులు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో ముందుకెళ్తున్నాయి. నగరంలో నిమజ్జనాలకు మొత్తం 73 పాయింట్స్ ను ఏర్పాటు చేశారు. అందులో 27 బేబీ పాయింట్స్, 24 పోర్టబుల్, 22 ఎస్కలేటర్ పాయింట్స్ ను సిద్ధం చేశారు. వీటిలో 1 అడుగు నుంచి 5 అడుగుల గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేయనున్నారు. మరోవైపు హుస్సేన్ సాగర్, ఫాక్స్ నగర్, బహదూర్పుర, బీరాలం చెరువు, కాప్రా ఊర చెరువుతో పాటు ఇతర పెద్ద చెరువుల నుంచి నిమజ్జన ప్రక్రియ ఏర్పాట్లు జరుగుతాయి. అలాగే రహదారుల మరమ్మతులు, స్ట్రీట్ లైట్స్, స్ట్రీట్ యూనిట్ చర్యలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. 73 పాయింట్స్లలో విద్యుత్, త్రాగునీరు, శానిటేషన్ 24 గంటల పాటు ఉండేలా చర్యలు తీసుకున్నారు. అవసరమైన క్రేన్స్లను కూడా సిద్ధం చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు చాలా చోట్ల రోడ్లు డ్యామేజ్ అవ్వగా అలాంటి 172 రోడ్లకు సంబంధించిన పనులను పూర్తి చేశారు. 36 ట్రాన్స్పోర్ట్, 140 స్టాటిక్ క్రేన్లు, అలాగే 295 mobile cranes, 160 Ganesh action teams, 102 mini tippers, 125 జేసీబీలు, 308 mobile toilets, 52,000 తాత్కాలిక స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేశారు. భక్తులకు అన్నపూర్ణ భోజన కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సంబంధించి రూట్ మ్యాప్ ను సిద్ధం చేశారు. మంగళవారం ఉదయం 6 గంటలకు శోభాయాత్ర ప్రారంభమై మధ్యాహ్నం 3 గంటలకు నిమజ్జనం అయ్యేలా చర్యలు తీసుకోనున్నారు. ఇక జలమండలి దాదాపు 10 లక్షల వాటర్ ప్యాకెట్లను భక్తులకు అందుబాటులో ఉంచనుంది.